హాయ్ అండి, నేను ఈరోజు dosakaya tomato curry సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా నూనె వేసుకోండి. నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు కొద్దిగా చిటపటమన్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ఇలా చిన్నగా కట్ చేసి వేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు కూడా ఈ నూనెలో కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయలు కరివేపాకు మంచిగా వేగాలండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టును పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, లేదంటే అడుగంటిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇందులో దోసకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. అప్పుడు కర్రీ టేస్ట్ బాగుంటుంది, చూడటానికైనా గ్రేవీ అయినా బాగా వస్తుందండి. పెద్దగా కట్ చేసుకోకూడదు. ఇలా నేను చూపించిన విధంగా చాలా చిన్నగా కట్ చేసుకోండి. ఒక్కొక్కసారి దోసకాయలు అనేవి చేదు వస్తుంటాయండి. ప్రతి దోసకాయను మీరు చేదు చెక్ చేసుకొని కట్ చేసుకోండి, లేదంటే కూర మొత్తం పాడైపోతుంది. ఈ విధంగా మంచిగా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మగ్గించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు దోసకాయ ముక్కలు అనేది మంచిగా వేగుతాయి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మరొక రెండు మూడు నిమిషాల వరకు మగ్గిస్తున్నానండి. ఇప్పుడు మనకు దొరకాయ దోసకాయ ముక్కలు అనేవి ఒక సగం వరకు ఉడికిపోయాయండి. ఇలా ఆయిల్లోనే ఉడికించుకోవాలి సగం వరకు. అప్పుడు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఉడికిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా టమాటా ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడు గ్రేవీ అనేది మంచిగా వస్తుందండి. ఇలా టమాటా ముక్కల్ని కూడా ఈ విధంగా ఆయిల్లో మంచి కలిసే విధంగా కలుపుకొని ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకోవాలండి. టమాటాలు కూడా ఆయిల్లోనే మగ్గాలి. దానికోసం మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు అనేవి మంచిగా ఉడికినాయండి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి చూసి వేయండి. అలాగే చిన్న స్పూన్తోని రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు కూడా రుచికి సరిపడా చూసి వేసుకోండి, తక్కువైనా మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు.
ఈ ఉప్పు కారం అంతా మన దోసకాయ ముక్కలకు బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇవి కూడా ముక్కలకు బాగా పట్టుకోవాలి కాబట్టి కొద్దిసేపు ఇలా దీన్ని కూడా ఆయిల్లో మగ్గించాలండి. దానికోసం మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉంచండి. అప్పుడు ఈ మసాలా అంతా మంచిగా ముక్కలకు పట్టుకుంటుంది. చూడండి, నూనె పైకి తేలినట్టుగా వచ్చింది కదా. ఇలా ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. మనకు మంచిగా గ్రేవీ రావాలి కాబట్టి దోసకాయ ముక్కలు కూడా ఇంకా కొద్దిగా ఉడకాలి కదా, దానికోసం ఒక పావు లీటర్ నీళ్ళు అనేది వేసుకున్నాను నేను. ఇలా మంచిగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి ఈ ఈ వాటర్ అనేది దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. గ్రేవీ అనేది మనకు కావలసిన విధంగా వచ్చేటట్లు ఉడికించుకోండి. ఇలా కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఈ కొత్తిమీరను కూడా బాగా ఈ కూరలో కలిసే విధంగా మంచిగా కలుపుకోండి. ఇంకా కొద్దిగా దగ్గరకు వచ్చే వరకు మూత పెట్టుకుంటున్నానండి. ఈ కొత్తిమీర కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి కదా. ఈ విధంగా చూడండి, ఇప్పుడు మన కర్రీ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా వస్తే సరిపోతుందండి. మనకు dosakaya tomato curry అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది.